జీవితం ఒక ప్రయాణం, ప్రతిరోజు ఒక కొత్త పాఠం. నీ మనసుకు మాటలు ఇచ్చే చోటే PVR life quotes.
తుపాకీ నుంచి వచ్చిన బుల్లెట్ కంటే నోటి నుంచి వచ్చిన మాట ఎక్కువగా గాయం చేస్తుంది. బుల్లెట్ అనేది శరీరానికి తగిలితే ప్రాణం పోవచ్చు, కానీ నోటి నుంచి వచ్చిన మాట మనస్సుకు తగిలితే జీవితాంతం ఆ బాధ వెంటాడుతూనే ఉంటుంది. అందుకే మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించు. నీ మాట ఒకరిని ఉత్సాహపరచాలి, కానీ వాళ్లకు ఉరితాడు కాకూడదు. కాబట్టి మౌనంగా ఉండడం ఎప్పుడూ ఓటమి అనుకోవద్దు. అది కూడా ఒక గొప్ప సంస్కారం. మనం దేవుడిని చూడలేదు, కానీ తల్లిదండ్రులను చూశాం. నువ్వు నడవడానికి నీ తండ్రి తన వీపును వంచాడు. నువ్వు ఆకలితో ఉండకూడదు అని నీ తల్లి తన కడుపు మార్చుకుంది. నువ్వు ఎదిగిన తర్వాత వాళ్ళని భారంగా చూడకు. వాళ్ళు నీకు నడక నేర్పారు. ఇప్పుడు వారికి నీ తోడు అవసరం. నీ పిల్లలు నిన్ను ఎలా చూడాలో నువ్వు నీ తల్లిదండ్రులను అలాగే చూడు. ఓడిపోవడం అంటే అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభం. పడిపోయిన ప్రతిసారి నేలను అడగద్దు, నేనెందుకు పడిపోయాను అని. నిన్ను నువ్వు అడుక్కో, మళ్ళీ ఎలా లేవాలి అని. చీకటి ఎంత దట్టంగా ఉంటే వెలుగు అంత దగ్గరగా ఉంది అని అర్థం. ప్రపంచం నిన్ను చేతకాని వాడివి అంటే నీ విజయం ద్వారా వారికి సమాధానం చెప్పు. ప్రేమ ఉన్న చోట గొడవలు ఉండవచ్చు, కానీ గౌరవం లేని చోట బంధం ఉండదు. ఒక భర్తగా తన భార్య కన్నీటిని తుడవలేని వాడు, ఒక భార్యగా తన భర్త గౌరవాన్ని కాపాడలేని వారు ఆ బంధానికి అనర్హులు. ఒకరి బలహీనతలను మరొకరు ఎత్తి చూపడం కంటే ఆ బలహీనతలకు అండగా నిలబడమే అసలైన దాంపత్యం. సంసారం అనేది ఒకరిని ఒకరు సరిదిద్దుకుంటూ చేసే అందమైన ప్రయాణం. సమాజం నిన్ను ఎలా చూస్తుంది అనేది ముఖ్యం కాదు, నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావు అనేదే ముఖ్యం. ఎవరైనా నిన్ను తక్కువ చేసి మాట్లాడితే అది వారి సంస్కారం. నువ్వు దానిని నమ్మితే అది నీ బలహీనత. సింహం తన సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి గడ్డి తినదు. అలాగే నువ్వు ఎవరికో మంచివానిగా నిరూపించుకోవడానికి నీ వ్యక్తిత్వాన్ని చంపుకోవద్దు. కాలం మనకు అన్నీ నేర్పిస్తుంది అంటారు, కానీ కాలం కంటే దెబ్బలు ఎక్కువగా నేర్పిస్తాయి. అనుభవం ఇచ్చే పాఠం ఏ పుస్తకంలోనూ దొరకదు. నీ వెనుక గోతులు తీసేవారు ఉన్నారు అంటే దాని అర్థం నువ్వు వారికంటే ఎత్తులో ఉన్నావని. అందుకే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవద్దు, ఎందుకంటే చీకటి పడితేనే కదా నక్షత్రాలు మెరుస్తూ కనిపిస్తాయి.
సంసారం అంటే కేవలం ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడం కాదు, ఒకరి మౌనాన్ని మరొకరు అర్థం చేసుకోవడం. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం, కానీ ఆ గొడవలో గెలవాలని చూడడం మూర్ఖత్వం. బంధంలో గెలిచేది ప్రేమ మాత్రమే కావాలి, కానీ అహంకారం కాదు. భార్యాభర్తల బంధం అంటే ఒకరికి ఒకరు బానిసలాగా ఉండడం కాదు, ఒకరి బలహీనతను మరొకరు బలంగా మార్చుకుంటూ లోకాన్ని ఎదిరించి కలిసి నడవడం. ఒక భర్త ఎంత సంపాదించినా ఆ ఇంట్లో భార్య ప్రేమ మరియు క్రమశిక్షణ లేకపోతే ఆ ఇల్లు ఎప్పటికీ నిలబడదు. భర్త కష్టాన్ని భార్య, భార్య త్యాగాన్ని భర్త గుర్తించిన రోజున ఏ మూడవ వ్యక్తి ఆ బంధాన్ని విడదీయలేడు. అటువంటి ఇల్లాలు నీ ఇంటి దీపం మాత్రమే కాదు, నీ జీవితానికి ధైర్యం కూడా. గెలవాలనే తపన నీ రక్తంలో ఉండాలి. ఓటమి నిన్ను పలకరించినప్పుడల్లా ఇంకోసారి ప్రయత్నించు అని నీ మనసు నీకు చెప్పాలి. ప్రపంచం నిన్ను ఆపలేదు, నిన్ను ఆపగలిగేది కేవలం నీ సోమరితనం మాత్రమే. నిన్నటి కంటే నువ్వు ఈరోజు మెరుగ్గా ఉంటే నువ్వు సరైన దారిలో ఉన్నట్టే. అందుకే నీ లక్ష్యం కోసం నిరంతరం పోరాడుతూనే ఉండు. మనం ఎంత ఎదిగినా, ఎన్ని కోట్లు సంపాదించినా రోజు చివరన మన కోసం ఆరాటపడే కుటుంబం అనేది లేకపోతే ఆ జీవితానికి విలువే లేదు. డబ్బుతో సుఖాన్ని కొనొచ్చు, కానీ సంతోషాన్ని కొనలేము. నీ కుటుంబానికి నువ్వు ఇచ్చే అతి పెద్ద బహుమతి సమయం. ఆ సమయాన్ని కేటాయించడంలో ఎప్పటికీ వెనుకాడవద్దు. కోపంలో అన్న ఒక్క మాట నీ జీవితాంతం పడ్డ కష్టాన్ని బూడిద చేయగలదు. ఎదుటివారు తప్పు చేసినప్పుడు మౌనంగా ఉండడం నీ బలహీనత కాదు, నీ సంస్కారం. గొడ్డలి చెట్టును నరికేస్తుంది, కానీ అది కూడా ఒక్కోసారి పిడిని కోల్పోతుంది. అలాగే కోపం నిన్ను నాశనం చేస్తుంది, శాంతమే నీ గొప్ప ఆయుధం. నీ సంతోషంలో పాలు పంచుకునేవారు వేల మంది ఉండొచ్చు, కానీ నీ కన్నీటిని తుడిచేవారు ఒక్కరున్నా చాలు. నిజమైన స్నేహితుడు అద్దం లాంటివాడు. నువ్వు నవ్వితే నవ్వుతాడు, నువ్వు ఏడిస్తే నీ బాధను పంచుకుంటాడు. అందుకే మోసం చేసే స్నేహితుల కంటే ముఖం మీద నిజం చెప్పే శత్రువే మేలు అంటారు.
ఓర్పు అనేది చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలితం చాలా తీయగా ఉంటుంది. గాలి వాన వచ్చినప్పుడు చెట్లు వంగి ఉంటేనే నిలబడతాయి, మొండిగా నిలబడితే విరిగిపోతాయి. అలాగే జీవితంలో కూడా కొన్ని చోట్ల తగ్గి ఉండడం వల్ల మనం ఓడిపోము, మరింతగా బలపడతాము. అందుకే నీ సమయం వచ్చే వరకు వేచి చూడు. నువ్వు ఈ సమాజానికి ఏది ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. అది ప్రేమైనా ద్వేషమైనా. అందుకే ఎవరిని తక్కువగా చేసి చూడకు, ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈరోజు నువ్వు ఎవరినైనా బాధ పెడితే రేపు అంతకంటే ఎక్కువ బాధ నీకు ఎదురవ్వచ్చు. అందుకే మంచి చెయ్యి, అదే నీకు రక్షణ కవచంలా మారుతుంది. ముళ్ళ కంపలో కూడా గులాబీలు వికసిస్తాయి, బురదలో కూడా తామర పూలు పూస్తాయి. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బాగా లేవని బాధపడకు. నీ మనసులో ఆలోచనలు బాగుంటే ఎడారిలో కూడా నువ్వు ఒయాసిస్సును సృష్టించగలవు. సమస్య గురించి ఆలోచిస్తే భయం పెరుగుతుంది, పరిష్కారం గురించి ఆలోచిస్తే మార్గం దొరుకుతుంది. నీ మీద నీకు నమ్మకం ఉంటే అసాధ్యం అనే పదం నీ జీవితంలో అస్సలు ఉండనే ఉండదు. డబ్బు అవసరమే, కానీ అదే సర్వస్వం కాదు. డబ్బుతో పరుపును, మంచాన్ని కొనవచ్చు, కానీ నిద్రని కొనలేము. డబ్బుతో మనుషులను కొనవచ్చు, కానీ ప్రేమని కొనలేము. పోయేటప్పుడు నువ్వు సంపాదించిన ఆస్తి ఏది నీ వెంట రాదు. నువ్వు పంచుకున్న ప్రేమే పది మంది గుండెల్లో నిన్ను బతికిస్తుంది. మనిషిగా పుట్టడం నీ అదృష్టం, మనిషిగా చావడం నీ సంస్కారం. ఒక ఆడది బాగుండాలి అంటే ఉద్యోగం చేయాలి. మగవాడు బాగుండాలి అంటే ఉద్యోగం చేస్తున్న ఆడదానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగం అనేది మగవాడికి బాధ్యతను ఇస్తుంది, ఆడదానికి అహంకారాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, ఈ కోర్సులో మీకు ఏది బాగా నచ్చింది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి విషయాల కోసం మన PVR Life Quotes YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.